ఎన్నికలపై ఈరోజు హైకోర్టు స్టే విధించింది. ఇదే అంశం పైన మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు పల్లె రవి గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, అలాగే BRS పార్టీ సీనియర్ నాయకులు. రవి గారు, మీరు ఎక్స్పెక్ట్ చేశారా స్టే వస్తుందని చెప్పేసి? అంటే చాలా మంది ఊర్లలో ఈవెన్ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఏ విధంగా అయితే ఉత్కంఠగా చూస్తారో, ఈ 2 రోజులు కూడా టీవీ కత్తుకోపోయినటువంటి పరిస్థితి. సో అంటే స్టే రావడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇక్కడ BRS bjp ఇన్ఫ్లేట్ కాలేదు అది ఇది అని చెప్పేసి మంత్రులు ఈరోజు మాట్లాడుతున్నటువంటి ముచ్చట.
ఇప్పుడు ఫస్ట్ ఇప్పటికైనా కూడా congress ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రులు కానీ డ్రామాలు ఆపడం మానేయాలి. టీఆర్ఎస్ పార్టీ డే 1 నుంచి చాలా స్పష్టంగా చెప్తున్నాం, మేము 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు ఇవ్వటానికి 100% మేము అనుకూలంగా ఉన్నాం, బేషరతుగా మద్దతు ఇచ్చినాం, అసెంబ్లీలో కూడా మద్దతు ఇచ్చినాం. కానీ మీరు చేస్తున్న పద్ధతి తప్పు అని చెప్పినాం. ఈ దేశంలో ఒక రాజ్యాంగం ఉన్నది, రాజ్యాంగానికి లోబడి చట్టాలు రావాలి, ఆ చట్టానికి లోబడి జీవోలు రావాలి. చట్టం లేకుండా, రాజ్యాంగం లేకుండా ఇష్టానుసారంగా జీవోలు ఇచ్చేసి ఇక మేము ఇచ్చేసినాం పని అయిపోతుంది అని చెప్పేసి బీసీలని నయవంచన చేస్తున్నారు, మోసం చేస్తున్నది, దగా చేస్తున్నారు congress పార్టీ. అరే 22 నెలలుగా ప్రతి సందర్భంలో చెప్తున్నాం, మీరు చేస్తున్నటువంటి పద్ధతి రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నది, చట్ట విరుద్ధంగా ఉన్నది. ఈ విధంగా అయితే 42% రిజర్వేషన్లు నిలబడవు, రాజ్యాంగబద్ధంగా నిలబడవు, న్యాయ వివాదాల్లో ఇరుక్కుంటుంది అని చెప్పేసి చెప్పినాం. ఏం పిచ్చోళ్ళ? మహారాష్ట్ర విషయంలో ఏం ఉదాహరణ ఏదో తెలియదా? బీహార్ అనుభవం లేదా? మధ్యప్రదేశ్ అనుభవం లేదా? గుజరాత్ అనుభవం లేదా? కర్ణాటక అనుభవం లేదా? ఇవన్నీ ఫెయిల్యూర్ అయినటువంటి అనుభవాలు ఉన్నాయి. అదే సమయంలో తమిళనాడులో 69% రిజర్వేషన్లు సాధించుకున్నటువంటిది ఒక సక్సెస్ఫుల్ మోడల్ ఉన్నది. అరే చెప్తుంటే ఈ పద్ధతిగా చేద్దాము, చెయ్యండి, మేము సహకరించడానికి BRS పార్టీ సంపూర్ణంగా సిద్ధంగా, సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది, సిద్ధంగా ఉందని చెప్పి చెప్తే చౌకబారు రాజకీయాలు చేసి ఆ రాజకీయాల కోసం ఎంతసేపు బీసీలని వాడుకున్నది తప్ప బీసీల భావోద్వేగాలని, బీసీల ఆకాంక్షలతోటి చెలగాటమాడింది. ఇప్పటికదే చేస్తున్నది. ఎన్నికల ప్రాసెస్ కూడా ఇప్పుడు నిన్న ఉన్నది. మొన్న ఆ రోజు జీవో ఇయ్యంగా రాత్రి రాత్రి జీవో ఇచ్చిండ్రు, ఆర్డినెన్స్ లేకుండా చట్టం లేకుండా జీవో ఇచ్చిండ్రు. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండగానే ఇచ్చినటువంటి వాళ్ళు జీవో ఇయ్యగానే దాన్ని హైకోర్టులో ఆల్రెడీ ఫైల్ అయింది. ఫైల్ అయిన తర్వాత హైకోర్టు అడిగింది. ఆ రోజు మొట్టమొదటి రోజే కేసు లంచ్ మోషన్ స్వీకరించిన రోజు చెప్పింది. స్వీకరించినప్పుడు చెప్పగానే ఏమైంది, ఒక 10 రోజులు ఆగండి ఇండైరెక్ట్గా చెప్పింది. ఆగొచ్చు కదా, 20 నెలలుగా పదవి కాలం అయిపోతే దిక్కు దివానా లేదు. కానీ ఒక్క 10 రోజులతోటి అంటే కేవలం ఉద్దేశపూర్వకంగా కుట్రతోటి వ్యూహాత్మకంగానే ఈ బీసీ రిజర్వేషన్లు దక్కకుండా చేస్తున్నారు తప్ప ఇంకేం లేదు, రాజకీయం చేయడం తప్ప.
జియో నెంబర్ 9 ప్రకారం
జీవో 9 ప్రకారంగా ఎప్పటికైనా ఇవాళ సుప్రీంకోర్టు ఉన్నటువంటిది మార్గదర్శకాలు ఉన్నాయి. 50% సీలింగ్ గరిష్ట పరిమితి దాటవుతుంది. ఇందిరా సహాని కేసు ఉంది, కృష్ణమూర్తి కేసు ఉంది, గవాలి కేసు ఉన్నది, వికాసరావు కేసు ఉంది, ఇవన్నీ అనుభవాలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో 9% అనేది ఎక్సీడ్ అవుతుంది, 50% దాటుతున్నది. కాబట్టి ఖచ్చితంగా న్యాయ సమస్యలు, న్యాయ వివాదాలు వస్తుంది. చెప్పినాం, మేము డే 1 నుంచి చెప్తున్నాం. ఆ చెప్పినటువంటి విషయాలనే నిన్న ఇవాళ హైకోర్టులో జరిగినటువంటి వాదనలో కూడా చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు వినరు. జడ్జి గారు కూడా, చీఫ్ జస్టిస్ గారు కూడా అదే కామెంట్స్ చేసిండ్రు. ఇవన్నీ ఒక 10 రోజులు ఇది పూర్తి ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు ఎలక్షన్ల ప్రాసెస్ని ఆపుకోవడం తప్పేం కాదు.
ఇప్పుడు బీసీ ప్రజలు నమ్ముతారంటారా congress ఇప్పటికీ కూడా?
కానీ మోసం ఎందుకు నమ్ముతారు? మోసం చేస్తుంటే ఇంకా బీసీలు అంత చైతన్యం లేనటువంటి వాళ్ళ, అవగాహన లేనటువంటి వాళ్ళ. ఒకటి ఏంటంటే ఒక 70 సంవత్సరాలకి ఈ దేశంలో బీసీలు రిజర్వేషన్ల కోసం రాజకీయంగా, చట్టబద్ధంగా, విద్యా ఉద్యోగాల్లో అవకాశాల కోసం ప్రపోజినటువంటి వాళ్ళ భాగస్వామ్యం కోసం తనలాడినటువంటి వాళ్ళు, ఆరాటపడినటువంటి వాళ్ళు. కాబట్టి చేస్తామన్నది congress పార్టీ. కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పింది, ఆశపడ్డారు. కానీ వాళ్ళ ఇదంతా జరుగుతున్నది ఎక్కడో జరుగుతుంది అని చెప్పేసి, కానీ భ్రమ పెట్టి డ్రామాలు ఆడుతూ మోసం చేస్తున్నది. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితిని ఇప్పటికైనా ఏంటంటే ఖచ్చితంగా మేం brs పార్టీ సిద్ధంగా, సంపూర్ణంగా బేషరతుగా సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ఢిల్లీ వేదికగా దీన్ని అఖిల పక్షం తీసుకుపోయి బరాబరుగా ప్రధానమంత్రి గారిని కలిసి రాజకీయ ఒత్తిడి చేసి రాజ్యాంగ సవరణ చేయించుకొని 9th షెడ్యూల్లో పెట్టించుకుందాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ చేయాల్సిన పని చేయకుండా అంత లోపభూయిష్టంగా ఇష్టానుసారంగా చేసి తప్పిదాలతోటి ఏదో ఇంకా వాళ్ళని బురద జల్లేటటువంటి ప్రయత్నాలు మానుకోవాలి. చౌక.